ఆరాధనకు సహాయకరంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం.
దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి
దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ
ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
మనకు కలిగి ఉన్నది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గల వారమై
మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందాం.
ఉందాము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము అనే మాట. మరి విశేషించి ఎఫెసీయులకు పౌలు రాస్తూ మనము దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి, దేవుని కృప మహదైశ్వర్యమును బట్టి, దేవుని కృప అనేది వాక్యం చెప్తున్న మాట. దేవుడే కృప, కృపయే దేవుడు, కృపయే దేవుడు. ఆ కృప వల్ల మాత్రమే మనము బ్రతుకుచూ ఉన్నాం. ఆ కృప వల్ల మాత్రమే మనము బతుకుచూ ఉన్నాం.
అందును బట్టి ఆయన ప్రియుడు అని వ్రాయబడింది. ప్రియుడు అనగా ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన ప్రియమైన వాడు, అందరికీ ప్రియమైన వాడు, అందరినీ ప్రేమించిన వాడు, అందరితో కూడా ఉన్నటువంటి దేవుడుగా మనకు కనిపిస్తాడు. ఆయన రక్తము అనేది కూడా కనిపిస్తుంది. ఆయన రక్తం, ఆయన రక్తము అది అమూల్యమైన రక్తం. ఆయన రక్తము అది అమూల్యమైన రక్తం అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన రక్తము వలననే మనకు విమోచనం. ఆయన విమోచకుడు, ఆయన విమోచించేటువంటి దేవుడు. ఆయన విమోచకుడు, ఆయన క్షమించేవాడు, ఆయన విమోచించేవాడు, క్షమించేవాడు, ఆయన క్షమించి ఆయన విమోచించేవాడు. అది కేవలము ఆయన రక్తము వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. క్షమాపణ ఆయన నోటి మాట చేత క్షమించగలుగుతాడు. విమోచన అన్నది కేవలము ఆయన రక్తం వల్ల మాత్రమే జరుగుతూ ఉంది. మనము క్షమించబడ్డాం, మనము విమోచించబడ్డాం. అది కేవలము ఆయన ప్రేమ, కృప అన్నది మనము గుర్తుంచుకోవాలి. మనము ఆలోచన చేసినప్పుడు ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం కూడా చూడాలి. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవంగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఏది దేని శుద్ధి చేస్తూ ఉంది? రక్తము అనేటువంటిది మనసాక్షిని శుద్ధి చేస్తూ ఉంది. మనసాక్షికి కలిగినటువంటి కల్మషాన్ని క్రీస్తు రక్తము మాత్రమే శుద్ధి చేయగలుగుతుంది.
మనసాక్షి అనేది ఉందే మనలో, అది కల్మషముతో నిండి ఉంది. దాన్ని శుద్ధి చేసేది కేవలము ఆయన రక్తం మాత్రమే. రక్తము చిందింపకుండా శుద్ధి కలగదు. రక్తము చిందింపకుండా శుద్ధి కలగదు. రక్తము మనిషి యొక్క మనస్సాక్షిని శుద్ధి చేస్తూ ఉంది అనేది ఇక్కడ మనం చూస్తాం. తర్వాత పదహైదవ వచనం చూడగా, ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున అని ఉంది. గమనించండి, ఆ హేతువు చేత అన్నాడే, ఆ హేతువు చేత అన్నాడే, అది మనకు పదకొండు నుంచి మనకు జ్ఞాపకం చేస్తుంది. పదకొండవ వచనం కానీ, పన్నెండవ వచనం కానీ, పదమూడవ వచనం కానీ, పద్నాలుగు వచనం కానీ, ఇవన్నీ మనం ఆలోచించుకుంటూ రాగా ఆ హేతువు చేత అన్నాడు, మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున. ఎప్పటి నుంచి అపరాధం ఉంది? ఎప్పటి నుంచి ఉంది లోకములో అపరాధము, పాపము అంటే మొదటి నిబంధన కాలములో అన్న మాట ఉంది. మొదటి నిబంధన కాలములో అబ్రహాముతో నిబంధన చేశాడు, నోవాహుతో నిబంధన చేసినాడు కదా. మొదటి నిబంధన, మొదటి నిబంధన ఆ కాలములో జరిగిన అపరాధముల నుండి అన్నాడు. ఆ కాలంలో జరిగిన అపరాధం, ఆ కాలంలో జరిగిన పాపం, అపరాధముల చేత పాపముల చేత అని అన్నాడు పౌలే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో. కాబట్టి జరిగిన అపరాధం అనేది ఉంది. తర్వాత ఆయన మరణం పొందినందున, మరణం పొందినందున వాగ్దానము పొందిని పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయినాడు. ఆయన మధ్యవర్తి అయినాడు. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి నరులకును మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మధ్యవర్తిగా ఉండి మనల్ని ఆయన విమోచించినాడు, విడుదల కలిగించినాడు అనేది ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ తదుపరి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలాగ ఉంది, మరణ మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనం రాసిన వాని మరణం అనే మాట కనిపిస్తుంది. ఆవశ్యకం. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణం, మరణ శాసనం రాసిన వాని మరణం ఆవశ్యకం. మరణ శాసనం రాసిన వాడు మరణించాలి అనేది అర్థం. మరణ శాసనం రాసిన వాడు ఏం చేయాలంటే మరణించాలి. మరణ శాసనం రాసిన వాడు మరణించకపోతే ఇక శాసనానికి ఏమి విలువ ఉండదు, రాసిన వానికి అంటూ ఏం విలువ ఉండదు. కాబట్టి ఆయన మరణ శాసనం రాశాడు, ఆయన మరణించాడు కూడా. మరణించినాడా ఆయన అంటే అవును, మరణించినాడు. ఆయన శిలువ వేశారు, అది వాస్తవం. రక్తము చిందించినాడు, అది వాస్తవం. తండ్రిని చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాడు అన్నాడు అన్న మాట అది వాస్తవమే. ఆయన కండ్లు మూశాడు. ఆయనను అరిమత్తయ యోసేపు, నికోదేము, వీరు యేసు తల్లి, కొంతమంది స్త్రీలు, వీళ్ళందరూ కూడా శవమును దింపి సమాధి చేయడం కూడా వాస్తవమే. సమాధి చేయబడిన తర్వాత ఆయన మూడవ దినమందు తిరిగి లేవడం కూడా అది కూడా వాస్తవమే. కాబట్టి మరణ శాసనం రాసిన వాడు మరణించి తిరిగి తిరిగి లేక లేవకపోతే కనుక ఆ శాసనముకు అంత విలువ అనేది ఉండదు అన్నది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇంకా మనము పరిశీలన చేసినప్పుడు దేవుని వాక్యమే మనకు చెప్తున్న మాట. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూడగా, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరుగుదురు అనే మాట ఉంది. కాబట్టి మనము విమోచించబడడానికి మనము విమోచింపబడడానికి ఏమి జరిగింది? ఏమి జరిగింది అంటే ఆయన రక్తము కారవాల్సి వచ్చింది. అది కూడా అమూల్యమైన అది కూడా అమూల్యమైన రక్తం, నిర్దోషమైన నిష్కలంకము నగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం చేత, నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిమని మీరు ఎరుగుదురు అన్నాడు.
నిర్దోషము అనే మాట ఉంది కదా, నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత మనము విమోచించబడినాం. మన పాపములకు మన అపరాధములకు క్షమాపణ కలిగింది. మనము అంధకార సంబంధమగు లేదా అంధకారముల నుండి దేవుడు మనల్ని తన వెలుగులోనికి పిలిచినట్టుగా పాపమనే అంధకారం నుంచి, లోకమనే అంధకారము నుండి ఆయన రక్తము చేత మనల్ని విమోచించినాడు. మనం విమోచించబడ్డాము అని వాక్యం చెబుతుంది. ఎప్పుడు విమోచించబడ్డాము మనం అంటే, ఎప్పుడు మనం ప్రేమించబడ్డాము దేవుని చేత అంటే, ఎప్పుడు ఆయన మనం ఏర్పాటు చేసుకున్నాడంటే వాక్యమే చెబుతుంది ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో, ఆయన జగత్పునాది వేయబడక మునిపే నియమింప ఆయన జగత్పునాది వేయబడక వేయబడక మునుపే నియమింపబడెను గాని తాను మృతుల్లో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని ఎడల తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను గాని
నియమింపబడెను గాని తన మృతులలో నుండి లేపి తనకు మహిమనిచ్చిన దేవుని తన ద్వారా విశ్వాసులైన మీ నిమిత్తము కడవరి కాలముల యందు ఆయన ప్రత్యక్షపరచబడెను. కాగా కాగా మీ విశ్వాసమును నిరీక్షణయు దేవుని యందు ఉంచబడి
దేవుని యందు దాచబడి ఉంచబడి ఉంది అనే మాట ఉంది.
ఉంచబడి ఉన్నవి.
తర్వాత మనము జగత్పునాది వేయబడక ముందే ప్రేమ చేత క్రీస్తులో మనం ఏర్పాటు చేయబడినాము అనేది కూడా, అది కూడా వాస్తవమే. జగత్పునాది వేయబడక ముందే ప్రేమ చేత క్రీస్తులో దేవుడు మనం ఏర్పాటు చేసుకున్నాడన్న మాట కూడా ఇది వాస్తవము అనేది మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలి. ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. ప్రకటన గ్రంథములో రాయబడిన మాట మొదటి అధ్యాయము ఐదవ వచనం. మొదటి అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చూడగా, నమ్మకమైన సాక్షియు మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం మీకు కలుగునుగాక అనే ఈ మాట ఉంది కదా.
నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతి యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగును గాక.
గుర్తుంచుకుందాం, ఆయన నమ్మకమైన సాక్షి, మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడు. మృతుల్లో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడు. ఆయన మృతి నొందాడు, సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచినాడు. ఆది సంభూతుడు ఆయన, ఆది యందు ఉన్నవాడు.
ఆది యందు ఉన్నవాడు, అల్ఫాయు ఓమెగయు అనువాడు, ఆది యందు ఉన్నాడు. మరి ఈ కృపాయుగములో ఆయన ఉన్నాడు. తర్వాత అంతములు కూడా ఆయనే ఉన్నాడు. ఆయన ఉన్న అనువాడు, ఉన్నవాడు అనువాడు అనేది వాక్యం చెబుతుంది. కాబట్టి ఆ ఆది సంభూతుడుగా లేచిన వాడు భూపతులకు అధిపతి, భూపతులకు అధిపతి అయినవాడు, భూపతులకు అధిపతి అయినవాడు. తర్వాత మాట చూడగా యేసుక్రీస్తు అనే మాట కనిపిస్తుంది. యేసుక్రీస్తు ఆయన భూపతులకు అధిపతి, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే ఆది సంభూతుడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. అందును బట్టి ఈయన మనకు తన కృప అనుగ్రహించి తన మార్గం చూపించి మనకు ఈ దినాన్ని అనుగ్రహించాడు. అనగా ప్రభువును ఆరాధించేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తాం. ఈ లేఖన సత్యాలను బట్టి మనం ఆలోచన చేస్తూ ప్రభు ఏమై ఉన్నాడో, ఆయన ఏమైనాడో సంగతిని జ్ఞాపకం చేసుకుని వచ్చినాం. మనం ఏమై ఉంటామో, ఆయన మనల్ని ఏ విధంగా మార్చినాడో ఆ సంగతి జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఎంతవరకు ఉంటాడో, లేదా ఆయనకు ఆదియు అంతము లేని దేవుడు కాబట్టి ఆయనతో మనం ఉంటాం, ఆయనను మనం ఆరాధిస్తూ స్తుతిస్తూ అన్న సంగతి కూడా జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువు సన్నిధిలో ప్రభువును ఆరాధించుచు మనం ముందుకు సాగుదాం. అట్టి కృపా ధన్యత దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.